అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ మొగుడు మూడవ భాగం. మిత్ర తన ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంది. ఒకరోజు తనున్న ఆశ్రమం అమ్మ వచ్చి అక్కడ ఉన్న అందరూ అనాథ పిల్లల్ని బాధగా చూస్తూ, మనం ఇంకో వారం రోజుల్లో ఈ ఆశ్రమం ఖాళీ చేసి వెళ్ళాలంది. మిత్ర తన స్నేహితులు, అమ్మ ఏమంటున్నారు మీరు, ఆశ్రమం ఖాళీ చేయడం ఏంటి, ఎన్నో సంవత్సరాలుగా మనం ఇక్కడే ఉంటున్నాం కదా, ఇప్పుడు ఎందుకు ఖాళీ చేయాలి అని అడిగేసరికి, నిన్న కొంతమంది వచ్చి ఈ ఆశ్రమం తమ బాస్కి అమ్మేశారు, మీరు వెంటనే ఈ స్థలం ఖాళీ చేయాలన్నారు. మొదట నాకు వాళ్ళు ఏం చెప్పారో అర్థం కాలేదు. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు, ఈ ఆశ్రమం మీకు అమ్మాలనుకోవడం ఏంటి అని నేను వాళ్ళని అడిగాను. ఈ భూమి యజమాని తనకి ఏదో డబ్బు అవసరము రావడంతో మా బాస్ డబుల్ అమౌంట్ ఇచ్చి కొన్నారు, ఇక్కడ షాపింగ్ మాల్ కట్టాలని తన కోరిక మీద ఖాళీ చేస్తే బాగుంటుంది మీరు అని ఆ భూమి కొన్న పత్రాలు నాకు చూపించారు. నేను ఒకసారి మీ బాస్తో మాట్లాడాలి, దయచేసి కాదనకండి అని వాళ్ళని నేను ఎంతగానో బతిమాలాను. కానీ ఆ వచ్చిన వారు తమ బాస్కి ఫోన్ చేసి నేను తనతో మాట్లాడాలని చెప్పడంతో తను నాతో మాట్లాడారు. ఈ ఆశ్రమం నేనే కొన్నాను, మీరు వెంటనే ఖాళీ చేయండి అని అన్నారు. సార్ ఒక్కసారి నా మాట వినండి ప్లీజ్, మేము ఎన్నో ఏళ్ళుగా ఇక్కడే ఉంటున్నాము, మీరు ఇలా ఉన్న పలంగా ఖాళీ చేయమనంటే ఎక్కడికైనా వెళ్తాం, అది మీ సమస్య, కానీ ఇప్పుడు ఆ స్థలం నాది, మీరే మాకు ఇక్కడ ఎలా ఉండాలో చూడండి సార్, ప్లీజ్ సార్ అని అంటే, లేదు నేను ఆ ప్లేస్లో షాపింగ్ మాల్ కట్టాలి అని అన్నారు. సార్ మా మీద దయతో మమ్మల్ని ఇక్కడ నుండి ఖాళీ చేయమనకండి సార్, ఇక్కడ ఉన్నవారంతా అనాథలు, ఇప్పుడు వీరిని ఎక్కడికి పంపాలి సార్, మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి నాకు డబ్బు ఇచ్చి మీరు అక్కడే ఉండొచ్చు, మీకు ఒక వారం రోజులు టైం ఇస్తున్నాను, మీరు నిర్ణయం చేసుకొని నాకు ఫోన్ చేయండి, నా మనుషులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని కాల్ కట్ చేశాడు. ఇది జరిగిందని అందరికీ చెప్పింది. అమ్మ మేము ఎలాగోలా హాస్టల్లో ఉంటాము, కానీ పిల్లలు ఎక్కడ ఉంటారు చెప్పండి, అంత డబ్బు మనం ఎలా తీసుకురాగలం, అందుకే మీకు చెప్తున్నా, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, లేదా మమ్మల్ని చదివించి ఇంత వారిని చేసినా మీరు ఇబ్బంది పడుతూ ఉంటే మేము ఎలా వెళ్ళిపోతాము అనుకున్నారు. మేము ఎలాగైనా సరే ట్రై చేసి ఆ డబ్బుని సమకూరేలా చేస్తాం అమ్మ అని అనేసరికి, మిత్ర ఇదంతా కేవలం నీ కోసమే చేస్తున్నారు, నువ్వు మర్చిపోయిన గతాన్ని నీకు మళ్ళీ గుర్తు చేయడానికి ఎప్పుడు తిరిగి వస్తుందో, కానీ అప్పటి వరకు నువ్వు బాధపడాల్సిందే, ఇప్పుడు జరగబోయే వాటికి కూడా నువ్వు బాధపడినా రేపన్న రోజు నువ్వు చాలా సంతోషంగా ఉంటావని ఆ ఆశ్రమం నడిపించే అమ్మ మనసులో అనుకుంది. మిత్రకి చాలా బాధగా ఉంది, ఇలా అయింది ఏంటి అని. అమ్మ వారికి ఎంత మొత్తం ఇవ్వాలి అని అడిగింది. మన వల్ల కాదు మిత్ర అంత డబ్బు సమకూర్చడం. అమ్మ ముందు మీరు చెప్పండి ఎంత డబ్బు ఇవ్వాలో, అది మన వల్ల అవుతుందో లేదో తర్వాత చూద్దాం అని అనేసరికి 2 కోట్లు అంది. అందరూ 2 కోట్ల అన్నారు. చెప్పాను కదా మన వల్ల కాదని, మీరు ఒక వసతి గృహం చూసుకోండి, నేను పిల్లల్ని ఎలాగోలా ఇంకో ఆశ్రమంకి వెళ్ళేలా చూస్తాను. మిత్ర మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళింది. తనకి పని చేయాలని లేదు, పిల్లలు నడి రోడ్డు మీద ఉండాల్సి వస్తుంది. అలా ఆలోచనలో ఉండగా తన ఫ్రెండ్స్లో ఒకరు, అవును మిత్ర ఏమైందే అలా ఉన్నావు, నిన్న అమ్మ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తున్నా, మనం ఎంత ఆలోచించినా ఏం చేయగలం చెప్పు, అంత డబ్బు మనం ఎక్కడి నుంచి తేయగలం? మనకు వస్తున్న జీతాన్ని అమ్మకే ఇస్తూ మన వంతు సహాయం చేస్తున్నాం. మనకు అంత డబ్బు ఇచ్చి ఆదుకునేవారు లేరు మిత్ర. కానీ ఇన్ని రోజులు మనకు అన్ని విధాలుగా ఆదుకున్న ఆశ్రమాన్ని ఎవరో మన కళ్ళ ముందే కూల్చి షాపింగ్ మాల్ కడతాను అంటే చాలా కష్టంగా ఉంది అని అంది. మనం ఎలాగోలా బ్రతికేస్తాం, కానీ ఆ చిన్నపిల్లలు ఎలా ఉంటారు అని మిత్ర అనేసరికి, మన చేతిలో ఏమీ లేదు మిత్ర, నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించకు, పని చూడు, మనం ఇలా మాట్లాడుతూ ఉంటే బాగోదు. తనకి ఎలా అయినా ఆశ్రమాన్ని కాపాడుకోవాలని ఆలోచిస్తోంది మిత్ర. రానా తన క్యాబిన్ నుండి మిత్రని గమనిస్తూ ఉన్నాడు. తను అనుకున్నట్టుగానే తను ఆలోచిస్తోంది అని. నువ్వు నా దరికి చేరడానికి ఇంకా ఎక్కువ సమయం లేదు స్వీట్ హార్ట్. అమర్ సార్ మేడంతో అన్ని విషయాలు చెప్పి మేడం మీ దగ్గరకు వచ్చి సహాయం చేయమని అడిగేలా చేయమని చెప్పాను. ఇంకో 2 రోజుల్లో బృంద మేడం హెల్ప్ కోసం మీ ముందుకు వస్తుంది అని చెప్పాడు. రానా ఒక చిరునవ్వు నవ్వి, ఇప్పుడు అసలైన ఆట మొదలవుతుంది. తను నిజంగా బృందనా లేక మిత్రనా అన్నది ముందు తెలుసుకోవాలి. అలా తెలియాలంటే తను నా భార్యగా నా ఇంట్లోకి రావాలి అమర్. నేను చెప్పిన విధంగా పేపర్స్ రెడీ చేయించు. ఓకే సార్ అని రానా చెప్పిన విధంగా పేపర్స్ రెడీ చేయడానికి వెళ్ళిపోయాడు అమర్. రానా, రాయిలా ఉన్న నన్ను నీ ప్రేమతో అమాయకత్వంతో మనిషిలా చేశావు. నువ్వు నా నుంచి దూరమైన తర్వాత నేను ఒక రాక్షసుల్లా మారిపోయాను స్వీట్ హార్ట్. మనకు ప్రమాదం చేయించిన ఏ ఒక్కరూ కూడా ఇప్పుడు ప్రాణాలతో లేరు. కానీ నిన్ను షూట్ చేసిన మనిషి మాత్రమే ఎవరో తెలియడం లేదు. అది ఎవరైనా సరే నేను వదిలిపెట్టను. బహుశా నువ్వు నా దగ్గరకు వస్తే తను నా కళ్ళ ముందుకు వస్తాడు అని అనుకుంటున్నాను. సాయంత్రం మిత్ర తన ఫ్రెండ్స్ ఆఫీస్ నుండి ఆశ్రమంకి వెళ్ళిపోయారు. మిత్ర, అమ్మ ఏమైనా పరిష్కారం దొరికిందా? లేదు మిత్ర, ఉదయం నుండి నేను చాలా చోట్ల ట్రై చేశాను, కానీ మన దగ్గర కూడా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు కొత్త వాళ్ళంటే కష్టమవుతుంది అంటున్నారు. తను ఒక ఆలోచన చేసిన దానిలా, మిత్ర నేను ఒక మాట చెప్తాను చేస్తావా అని అనేసరికి, అడగండి అమ్మా అంది మిత్ర. నువ్వు మీ స్నేహితులు ఒకే చోట పనిచేస్తారు కదా, మీ బాస్కి మన సమస్య చెప్తే ఏమైనా సహాయం చేస్తాడేమో ఒకసారి అడిగి చూడు అని అంది. మిత్ర మా బాస్ని అడగాల అని ఆలోచిస్తోంది. అమ్మ మిత్ర నీకు ఇబ్బందిగా ఉంటే అడగకు అని అంది. అలాంటిదేం లేదు, నేను రేపు ఆఫీస్లో బాస్ని కలిసి విషయం చెప్తాను అంది మిత్ర. ఆ దేవుడి దయతో ఆయన మనకు సహాయం చేయాలి అంది. మిత్ర నేను నా ప్రయత్నం చేస్తానమ్మా, సరే ఇక వెళ్ళి ఫ్రెష్ అవ్వంది. అవును అమ్మ ఏం చెప్తుంది మిత్ర, చాలాసేపటి నుంచి తనతో మాట్లాడుతున్నావు అని అడిగారు వాళ్ళ ఫ్రెండ్స్. రేపు మన బాస్ని సమస్య చెప్పి సహాయం అడగమని చెప్తోంది. అమ్మో మన బాస్న, ఆయన చూస్తేనే నోట్లో మాట బయటకు రాదు, అలాంటి మనం ఏం అడగగలం ఆయన్ని, ఒకవేళ అడిగినా మనకు సహాయం చేస్తారన్న నమ్మకం మాకు లేదు అన్నారు అందులో ఒకరు. మిత్ర నువ్వు అడిగితే ఏమైనా చేస్తాడేమో. నేనా? నాకే ఎందుకు చేస్తాడు, ఎందుకంటే నువ్వు తన భార్యలా ఉన్నావు అని చెప్పావు గుర్తుందా అని అనేసరికి, నువ్వు కొంచెం రిక్వెస్ట్ చేసి తన మనసు కరిగి మనకి సహాయం చేస్తాడేమో మిత్ర. అంతే అంటావా? ప్రయత్నించి చూడు. సరే రేపు లంచ్ అవర్లో సార్తో మాట్లాడతాను అంది మిత్ర. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళింది. మార్నింగ్ నుండి సార్తో ఎలా మాట్లాడాలని ఆలోచిస్తుంది. లంచ్ టైం అవడంతో అందరూ క్యాంటీన్కి వెళ్ళారు. మిత్ర స్నేహితులలో ఒకరు, అందరూ లంచ్కి వెళ్ళారు, నువ్వు బాస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడన్నారు. మిత్ర తప్పదా? తప్పదు వెళ్ళాలంటారు, మాకంత ధైర్యం లేదు. మిత్ర భయంగానే రానా క్యాబిన్ దగ్గరకు వెళ్ళింది. కానీ లోపలికి వెళ్ళాలంటే ఉధృతిగా ఉంది. రానా అంతా తన క్యాబిన్ల నుండి చూస్తూనే ఉన్నాడు. రా స్వీట్ హార్ట్, నీకోసమే ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. రానా బృంద బయట నిల్చుండి అని తెలిసి క్యాబిన్ నుండి బయటకు వెళ్ళినట్టుగా తలుపు తెరిచాడు. మిత్ర గట్టిగా ఊపిరి తీసుకుని డోర్ ఓపెన్ చేయాలని చూసింది. రానా ఓపెన్ చేయడంతో తన ముందుకు పడినట్లుగా రానా మీద పడిపోయింది బ్యాలెన్స్ చేసుకోలేక.
రానా కావాలని అలా తలుపు తెరిచాడు. మిత్ర తన మీద పడగానే తనని హత్తుకొని జాగ్రత్త అని తనని మామూలుగా నించోబెట్టి, ఏంటి ఈ టైంలో ఇక్కడ అని అడిగాడు. మిత్ర సారీ సార్, అది నేను చూసుకోకుండా మీ మీద పడిపోయాను అని కంగారు పడుతోంది. రానా కూల్ బేబీ కూల్, ఎందుకు అంత టెన్షన్ పడిపోతున్నావు? సార్ మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని అనింది. రానా క్యాబిన్లోకి వెళ్ళి మిత్రని కూడా రమ్మని చెప్పి తన కుర్చీలో కూర్చొని నువ్వు లంచ్ చేసావా అని అన్నాడు. లేదు సార్, మీతో మాట్లాడిన తర్వాత చేద్దామని అంది. రానా నాకు చాలా ఆకలిగా ఉంది, లంచ్ తర్వాత మాట్లాడుకుందాం మిత్ర అని అనేసరికి మిత్ర లేచి వెళ్ళబోతూ ఉంటే ఎక్కడికి మిస్, మీరు లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత వస్తాను సార్ అని అనింది. నువ్వు కూడా నాతో కలిసి లంచ్ చేస్తున్నావు అన్నాడు రానా. ఇంకో 5 నిమిషాల్లో లంచ్ ఇక్కడికే వస్తుంది. మిత్ర ఇబ్బందిగా అయ్యో పర్లేదు సార్, నేను నా బాక్స్ తింటానంది. నిన్ను రిక్వెస్ట్ చేయట్లేదు, ఆర్డర్ చేస్తున్నా అని అన్నాడు. తను ఓకే సార్ అని తల ఊపింది. లంచ్ రావడంతో ఇద్దరు కలిసి తిన్నారు. మిత్రకు అదంతా కొంచెం ఎలాగో అనిపించింది. మరి ఎక్కడ అరుస్తాడో అని సైలెంట్గా ఉంది. రానా మిత్రని చూస్తూ చెప్పండి మిస్ మిత్ర, మీ సమస్య ఏంటి? మిత్రకి ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. భయంతో తన చేతులు నలిపేస్తోంది. మిత్ర సార్ అది అని విషయం అంతా చెప్పింది. రానా మిత్రని గమనిస్తూ ఉన్నాడు. అది అంతా విన్న తర్వాత రానా తన కుర్చీలో లేచి తన ప్యాంట్ జేబులో చేతులు పెట్టుకుని ఆసక్తికరంగా ఉంది మిస్, ఇప్పుడు మీకు డబ్బు చాలా అవసరం కరెక్ట్? మిత్ర అవును సార్, దయచేసి మీరే ఎలాగైనా సరే సహాయం చేయాలి అని అంది. రానా నేను మీకు డబ్బునిస్తాను, కానీ నాకు లాభం ఏంటి అన్నాడు సూటిగా మిత్రనే చూస్తూ. మిత్ర తను ఏమంటున్నాడో అర్థం కాక సార్ అని అంది. మీకు డబ్బిచ్చి ఆశ్రమం సేవ్ చేయాలి, అది మీరు నా నుండి ఆశిస్తోంది, నేను కరెక్ట్గా చెప్పానా? మిత్ర యా సార్, మీరు అన్నది కరెక్ట్, కానీ నాకు ఒక షరతు ఉంది, దానికి నువ్వు ఒప్పుకుంటేనే నేను ఆశ్రమాన్ని నీ పేరు మీద రిజిస్టర్ చేస్తాను, ఆశ్రమానికి కూడా లోటు రాదు, అన్నీ నేను చూసుకుంటాను అన్నాడు. మిత్ర మీ కండిషన్ ఏంటి సార్ అంది చిన్నగా. రానా నవ్వుతూ తన డెస్క్లో ఉన్న పేపర్స్ తీసి తన ముందు పెట్టాడు. వాటిని చదవమన్నట్టు కళ్ళతోనే చెప్పాడు. మిత్ర ఆ పేపర్లు చేతిలోకి తీసుకొని చదువుతోంది. వాటిని చదువుతూ కుర్చీలో నుండి లేచి సార్ ఇందులో ఉన్నది. రానా అందులో ఉన్నది నువ్వు చదివింది నిజమే. మిత్ర సార్ నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఏంటి? మీ ఆశ్రమాన్ని కాపాడుకోవాలి అనుకుంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి మిత్ర. లేదు సార్, నేను ఇలా చేయలేను, నేను ఒకరిని ఇష్టపడుతున్నా, తను తన పని మీద కొన్ని రోజులు ముంబై వెళ్ళాడు అని అంది. మిత్ర అలా చెప్పగానే తన చేతి పిడికిలు బిగించాడు రానా. నీకు నీ ఆశ్రమం కావాలి అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి బేబీ. నీకు సరిగ్గా అబద్ధాలు చెప్పడం కూడా రాదు. నీకు చాలామందే ప్రపోజ్ చేశారు అబ్బాయిలు, కానీ నువ్వు వాటిని తిరస్కరించావు. నాకు నీ గురించిన అన్ని విషయాలు తెలుసు మిత్ర. నీకు నేను తప్ప ఇంకో ఆప్షన్ లేదు. నువ్వు ఎటు వెళ్ళినా నీకు ఎవరూ సహాయం చేయరు. మిత్ర సార్ మీరు నన్ను భయపెట్టేస్తున్నారు. మీరు నన్ను పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకుంటున్నారో నాకు తెలుసు, కానీ మీరు అనుకున్నది జరగదని తను వెళ్ళిపోతుంటే రానా చిటిక వేసి నువ్వు ఎటు వెళ్ళినా తిరిగి నా చెంతకే చేరక తప్పదు స్వీట్ హార్ట్. తను కోపంతో వెళ్ళిపోయింది. మిత్ర కోపంగా వెళ్ళి తన పని మొదలుపెట్టింది. తన స్నేహితులు అవును మిత్ర ఏమైంది, బాస్తో విషయం చెప్పావా అని అడిగారు. బాస్ ఏమన్నారు అని ఒకటే ప్రశ్నలు వేస్తున్నారు. మిత్ర ఇప్పుడు బాస్ ఇలా చేశాడన్న విషయం వీళ్ళకి చెప్తే ఎలా స్పందిస్తారో అని మనసులో అనుకుంటూ ఉంది. మిత్ర, ఏంటే మాట్లాడకుండా ఎటో చూస్తున్నావు? అదా, ఏం లేదు, మన బాస్ బాగా ఆలోచించి చెప్తా అన్నాడు. వాళ్ళు నాకు తెలిసి బాస్ మనకు సహాయం చేయలేడు, ఇంకా మనము ఏం చెయ్యలేము. సాయంత్రం అమ్మకు చెప్పేసి మనం ఏదో ఒక హాస్టల్లో రూమ్లో చూసుకుందాం అని అన్నారు. మిత్ర, మరి ఆ చిన్నపిల్లలు అని అంది. మనం ఏం చెయ్యలేము మిత్ర, అలా అనుకుంటే ఎలా? మనకి తోడుగా ఉన్న వారిని అలా వదిలి వెళ్ళిపోవడం సరికాదు కదా అని అంది మిత్ర. మాకు ఇలా వదిలేయడము నచ్చలేదు, కానీ మనకంత డబ్బు ఎవరిస్తారు చెప్పు? మనం కూడా అనాథలమేగా, మనం చేయాల్సినంత చేశాం, ఇక మన చేతుల్లో ఏం లేదు. సరే పదండి, ఇలా మాట్లాడామా ఎవరైనా చూస్తే కంప్లైంట్ చేస్తారు మళ్ళీ అని అంటూ ఉన్న ఉద్యోగం కూడా పోతుంది, అప్పుడు నడి రోడ్డు మీద పడాల్సి వస్తుంది అని అంటారు వాళ్ళ ఫ్రెండ్స్. మిత్ర ఆలోచన పడిపోయింది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? బాస్ చెప్పిన దాని గురించి ఒక్కసారి ఆలోచించాలి. కానీ ఆయన ఎలా పెళ్లి చేసుకుంటాను నేను? తన భార్యలా ఉన్నానని నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, దానికి నేను ఒప్పందం మీద సైన్ చేయాలంట, అలా ఎలా చేస్తాను? దీని గురించి బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆఫీస్ నుండి అందరూ ఆశ్రమంకి వెళ్ళేసరికి అక్కడ చాలామంది జనాలు గుమికూడి ఉన్నారు. వారు పరుగున వెళ్ళి ఏమైంది, ఎందుకు అలా అందరూ ఇక్కడున్నారు? అక్కడ ఉన్న దృశ్యం చూసి వారికి నోటమాట రాలేదు. చుట్టూ ఉన్న జనాల్లో ఒకరు ఆశ్రమం ఖాళీ చేయమని ఎవరో కొంతమంది వచ్చి లోపల ఉన్న సామానంతా ఇలా బయటకు విసిరారు. పాపం పిల్లలని కూడా చూడలేదు, వారిని కూడా బయటికి తోసేశారు. అమ్మవారిని చాలా బ్రతిమాలింది, వారి కాళ్ళు కూడా పట్టుకొని బతిమాలింది, కానీ వారు కనికరించలేదు. ఆ మాటలు విన్న వారందరికీ కూడా కన్నీళ్లు ఆగడం లేదు. మిత్రకి అది చాలా బాధగా అనిపించింది. తను ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తన స్నేహితులతో కలిసి సామానంతా లోపలికి సర్ది అమ్మ ఆ పిల్లల్ని లోపలికి తీసుకొని అక్కడ అంతా శుభ్రంగా చేసి పిల్లలకి తినడానికి ఉన్నవాడితో అన్నం వండి వారికి పెట్టి, పిల్లలు మీరు భయపడకండి, ఏం కాదు, మీరు ప్రశాంతంగా పడుకోండి, మీరు వారి దగ్గర ఉండండి, వాళ్ళు చాలా భయపడ్డారు, నేను అమ్మ దగ్గరికి వెళ్తున్నా అని చెప్పింది వాళ్ళ ఫ్రెండ్స్తో మిత్ర. మిత్ర అమ్మ దగ్గరికి వెళ్ళి మన ఆశ్రమానికి ఏ లోటు ఉండదు, మన ఆశ్రమం మనకు దక్కుతుంది, నేను మీకు మాటిస్తున్నా అమ్మ, ధైర్యంగా ఉండండి అని వెళ్తూ ఉంటే మిత్ర చేయి పట్టుకొని ఆపి, మీరందరూ నన్ను అమ్మ అని పిలుస్తారు కదా, నా పేరేంటో అని మీకు తెలుసా ఎవరికైనా అని అంది. మిత్ర లేదన్నట్టు తలూపింది. తను నా పేరు పార్వతి అని చెప్పింది. నాకు పెళ్ళై 10 సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు. నేను మా ఆయనతో కలిసి అనాథ పిల్లల్ని హక్కును చేర్చుకొని వారిని పెంచుతున్నాం. మొదట ఒకరితో మొదలైన ఈ ఆశ్రమం చాలామంది పిల్లలు రావడంతో మాకు చాలా కష్టంగా ఉండేది. కానీ వారి అవసరాలు తీర్చడం కోసం నా భర్త కొన్ని సంస్థలను కలిసి సహాయం అడగడంతో వారు మొదట నిరాకరించినా మా దగ్గర ఉన్న పిల్లల్ని చూసి సహాయం చేయడానికి మొదలుపెట్టారు. నా భర్త హఠాత్తుగా చనిపోవడంతో ఇప్పుడు ఈ పిల్లల పరిస్థితి ఏంటో అని నాకు చాలా భయంగా ఉంది. ఇప్పుడు కొంతమంది దాతలు మీకు మేమున్నామని పిల్లల్ని చదివిస్తాం అని ముందుకొచ్చారు. వారే ఈ స్థలంలో ఇలా గదులు కట్టించి ఇచ్చారు. అప్పటి నుండి ఎటువంటి ఇబ్బంది లేకుండా కొనసాగుతోంది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. మిత్ర, నీకు ఒక విషయం చెప్పాలి, కానీ నేను చెప్పలేను. కొన్ని రోజుల్లో నీకే తెలుస్తుంది. మిత్ర, అమ్మ మన ఆశ్రమంకి ఏం కాదు, ఇంతమంది పిల్లల్ని మీరు హక్కును చేర్చుకొని చదివిస్తూ మీ మంచి మనసును చూస్తున్నారు, అంత మంచి జరుగుతుంది. లేదు మిత్ర, నాకు సహాయం చేసిన అందరూ మంచి మనుషులే, వారే లేకుంటే ఈరోజు ఇంతమంది పిల్లల్ని నేను చూసుకోలేను కదా.
మనకు సహాయం చేసిన అందరూ గొప్ప మనసున్న మనుషులే మిత్ర. అవును అమ్మ, మీరు చెప్పింది నిజమే. సరే రండి, ఏం అన్నా తిన్నారా? ఏదైనా తిని రెస్ట్ తీసుకోండి. రేపటి నుంచి మనకి సమస్యలు ఉండవు. పిల్లలు తిని పడుకున్న తర్వాత వీళ్ళు కూడా తినేసి పడుకున్నారు. మిత్ర, రేపటి నా జీవిత గమ్యం ఒకటే, అది కేవలం రానా. భార్య బృందల కొన్ని గంటల ముందు మిత్ర రానాకి కాల్ చేసి, సార్ నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంది. చెప్పండి స్వీట్ హార్ట్, అంత ముఖ్యమైన విషయం ఏమిటి అని అన్నాడు రానా. అది రేపు ఆఫీసులో చెప్తాను సార్ అంది. ఓకే బేబీ బాయ్ అని రానా ఫోన్ పెట్టేసి, నా పథకం ఫలించింది, రేపటి రోజు కోసం వేచి చూస్తాను. అమర్, రేపు రిజిస్టర్ ఆఫీసులో మా పెళ్లికి ఏర్పాట్లు చూడు. అమర్ హ్యాపీగా, సార్ మేడం పెళ్లికి ఒప్పుకున్నారా అన్నాడు. లేదు, రేపు తను చెప్పబోయే విషయం అదే, తనకి ఇంకో ఆప్షన్ లేదు. ఈ రోజు నుండి నువ్వు అక్కడికి వెళ్ళి ఆ విధ్వంసం చేయకుంటే తనకి ఆలోచన ఇప్పట్లో వచ్చేదే కాదు. తను నా కళ్ళ ముందే ఉన్నా కూడా చాలా కష్టంగా ఉన్నాను. పెళ్లి తర్వాత తనకి ఏం జరిగిందో తన నోటి నుండి చెప్పాలి. అమర్, సార్ మేడంని కష్టపెట్టకండి. తప్పదు అమర్, రేపటి నుండి నేను పెట్టే టార్చర్ తను భరించాలి. నువ్వు తన గురించి ఆలోచిస్తూ నీకు ఇచ్చిన పనిని నెగ్లెక్ట్ చేయకు, నేను చెప్పిన పని చూడు అని రానా తన గదికి వెళ్ళి పడుకున్నాడు. బృంద, రానా నేను నిన్ను ఒకటి అడుగుతాను చెప్తావా అంది. అడగండి స్వీట్ హార్ట్ అన్నాడు. మీరు ఎప్పుడూ ఎందుకు అంత కోపంగా ఉంటారు? పైకి కోపంలా ఉన్నా లోపల చిన్నపిల్లాడిలా ఉంటారు. అప్పుడు రానా, మా అమ్మ చేసిన పని వల్ల నేను ఇలా గంభీరంగా మారిపోయాను. నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం, నాన్న అమ్మని చాలా ప్రేమించారు. తను అలా చేస్తుందని ఎప్పుడూ అసలు తను కల్లో కూడా ఊహించలేదు. బృంద, సారీ, పాత విషయాలన్నీ గుర్తు చేసి నిన్ను బాధ పెట్టినట్టున్నాను అని అంది. లేదు స్వీట్ హార్ట్, నేను నిన్ను ఒక విషయం అడుగుతాను, నాకు అది చెప్తావా అని అన్నాడు. అడగండి శ్రీవారు, నేను చెప్తాను అని అంది. నేను నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నాను కదా, మరి నా మీద నీకు కోపం అసహ్యం ఏం కలగలేదా అని అడిగాడు. బృంద, చాలా అంటే చాలా కోపం వచ్చింది. మొదట్లో మీరంటే చాలా భయంగా ఉండేది. నాకు తెలియలేదు మీ మీద ఎప్పుడు ఎలా ప్రేమ పుట్టిందో. అంటే చాలా ఇష్టం, ప్రేమ పెరిగిపోయింది మీ మీద. నాకు జీవితకాలం మీ ప్రేమ కావాలి అని తన నుదుటిన ముద్దు పెట్టింది బృంద. రానా నిద్రలో నుండి లేచి తన ఎదురుగా గోడ మీద నవ్వుతూ ఉన్న బృంద ఫోటో చూస్తూ, లైఫ్ లాంగ్ నా ప్రేమ కావాలి అన్నదానివి నా నుండి ఎందుకు దూరం అయిపోయావు స్వీట్ హార్ట్ అంటూ తన కళ్ళల్లో ఉన్న కన్నీటిని బయటకు రాకుండా ఆపి, నిన్ను నా నుండి దూరం చేసిన ఎవరిని వదలను అని పడుకున్నాడు రానా. మరుసటి రోజు ఉదయం తొందరగా ఆఫీస్కి వెళ్ళాడు. బృంద తన దగ్గరకు రాబోతుందని తను చాలా హ్యాపీగా ఉన్నాడు. మిత్రకి ఆఫీస్కి వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది. తనకి తెలుసు ఈ రోజు తన జీవితం మరొకరి చేతుల్లోకి వెళ్ళిపోతుందని. తనకి ఇంతకు మించి మరో మార్గం లేదు. ఇలా చేయడం తప్పనిపిస్తోంది, కానీ తప్పడం లేదు. మిత్ర ఫ్రెండ్స్, అవును ఏమయ్యింది అలా ఉన్నావు అని అడిగారు తనని. ఏం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది అని అంది. మరి రెస్ట్ తీసుకుంటావా? లేదు, పదండి వెళ్దాం అని అంది మిత్ర. ఆఫీసులో ఈరోజు చాలా ముఖ్యమైన పని ఉంది. ఏంటి మరి మన బాస్ని మళ్ళీ డబ్బు అడుగుతావా? ఇంకొకసారి ప్రయత్నిస్తే తప్పులేదు కదా అన్నారు తన స్నేహితులు. కథ ఇంకా ఉంది. ఇప్పుడు మిత్ర వెళ్ళి ఏం చెప్తుంది? తనని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటున్నాను అని చెప్తుందా? నిజంగా బృందా మిత్ర ఒకరేనా? రానా అనుకున్నట్టు ఇవి ఇప్పుడు మిత్రని పెళ్లి చేసుకుంటే తనని చంపాలనుకున్నవాడు వస్తాడా? అసలు వాళ్ళు ఎవరు? ఎందుకు రానా బృందల మీద ఇలా పగపట్టారు? ఈ సందేహాలకు సమాధానాలు కావాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.